హాయ్ అండి అందరికీ. ఈ రోజు అయ్యప్ప స్వామికి పీఠం పెడుతున్నారు అని చెప్పాను కదా సాయంత్రం. అయితే స్వాములందరూ ఇంటికి వస్తున్నారు పీఠం పెట్టడానికి. పీఠం పెట్టిన తర్వాత స్వాముల్ని అలాగే పంపించడం ఎందుకు, భిక్ష చేస్తే బాగుంటది కదా, మన ఇంట్లోనే చేయగడిగిస్తే మంచిది అని చెప్పేసి స్వాముల కోసం చపాతీ అను పొటాటో కర్రీ చేస్తున్నా అండి. పీఠం పెట్టేటప్పుడు నైవేద్యంగా పొంగల్ పెడితే మంచిది అని చెప్పారు. అందుకని పక్కన స్టవ్ మీద పొంగల్ కూడా పెట్టాను. నేను అన్ని రెడీ చేసుకునే లోపల స్వాములు అయితే ఇంటికి వచ్చారు. మా స్వామి అయితే ఇల్లంతా కూడా పసుపు నీళ్లు చల్లుతున్నారు. నిన్నటి వీడియోలో నేను చెప్పాను చాలా భయంగా ఉందండి, ఎలా చేస్తానో ఏంటో అని చెప్పేసి. మీరు కూడా నన్ను బ్లెస్ చేయండి అంటే చాలా మంది గాడ్ బ్లెస్ you అని కామెంట్ పెట్టారండి. Thank you so much అండి అంత సపోర్ట్ చేస్తున్నందుకు మీ అందరికీ. నాతో అస్సలు పని లేకుండా స్వాములే అంతా కూడా చేసేసారండి. ఏమైనా కావాలి అంటే మధ్య మధ్యలో అందిస్తూ ఉన్నాను అంతే. ఎలాంటి హడావిడి లేకుండా ప్రశాంతంగా ఫైనల్ గా అయితే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. స్వాములందరూ హారతి తీసుకున్న తర్వాత భిక్ష కూడా వడ్డించాను. ఈ రోజు నా చేతులతో నేనే వంట చేసి స్వాములందరికీ భిక్ష వడ్డించడం చాలా హ్యాపీగా అనిపించింది. మనం అనుకుంటేనో తొందరపడితేనో పనులు అవ్వవండి. ఆ టైం వచ్చినప్పుడు అన్నీ అవే అయిపోతూ ఉంటాయి. స్వామియే శరణమయ్యప్ప.